హాయ్ ఫ్రెండ్స్, ఈ రెసిపీ వచ్చేసి రాగి జున్ను అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారండి. మీరు రాగి యాడ్ చేసినట్టు కూడా అర్థమవ్వదు. ఈ సమ్మర్లో చాలా హెల్తీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ప్రాసెస్ వచ్చేసరికి ఫుల్ వీడియో టిప్స్తో సహా నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఒకవేళ మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే వెళ్ళి చూసేయండి. ఎక్కువ టైం కూడా పట్టదండి, అంత టెన్ మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.